దర్యాళ్ల తిప్పలో ఉన్న మంచినీటి చెరువులు అనేక రకాల వ్యర్థ పదార్థాలతో పాడైపోవడంతో స్థానిక గ్రామస్తులు మంచినీరు తాగడానికి అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు దర్యాళాల తిప్పలో ఉన్న మంచినీటి చెరువులు అనేక రకాల వ్యర్థ పదార్థాలతో పాడైపోవడంతో స్థానిక గ్రామస్తులు మంచినీరు తాగడానికి అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు ఈ నేపథ్యంలో గ్రామ పెద్దలు ప్రజలందరూ పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావును కలిసి పరిస్థితిని విన్నవించడం జరిగింది ఈ నేపథ్యంలో పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు ప్రభుత్వ అధికారులతో మంచినీళ్ళ చెరువులను పరిశీలించడం జరిగింది అధికారులతో చర్చించే తగు చర్యలు తీసుకుంటామని ఢిల్లీ ప్రతినిధి మల్లాడి గ్రామ పెద్దలకు ప్రతినిధులకు వివరించారు

ఇది అడంగడలో ఈ చార్ం చేయాలండి అది మా దగ్గర ఉన్నది అదే మార్గంలో అని మార్గంలో తీయ ఉంటది ఆ డార్పర్ మన పటలక మనకు రెడర్ తో మన వాలబూర్ కోట్ లో చేస్తారు కదా అది ఇంకా మిగిలింది తమిళనాడు కూడా కంప్లీట్ గా బోర్డర్ కటింగ్స్ ఉంది బోర్డర్ కటింగ్స్ డిఫికల్టీస్ ఉందన్న కన్ఫర్మ చేసి దానికి రోడ్ తీసేయడానికి అప్రాక్స్ వే నాట్ కొన్నదనే ఫోన్ ఉందంటున్నాడు అంటే అలాగే తీయడానికి ఆ ఎక్కడ সূর্য আউট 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 চুরি

ಇದು ಆಲ್ರೆಡಿ ನೈನ್ ಇಯರ್ಸ್ಟೋರ್ಕೋ ಲೀಕೇಜಸ್ ಎಲ್ಲ ಇರ್ತದೆ ಬರ್ಕ್ಸ್ ಎಲ್ಲ ಮಾರ್ನಿಂಗ್ ಆಗಿ ಅದಿಕಾ ಫಾಲ್ ಅಲ್ಲ ಅದು ಫಿಶಲ್ ಲೇಕಾ ಇಂದ ದುಷ್ ಮಾಡ್ತಾರಾ ಇಲ್ಲ ಇಲ್ಲ ಇದು ಬಂದನಾರ ಕೇನಾರ ಅಂದ್ರೆ ಯುಸ್ ಮಾಡ್ತಾರ ಯುಸ್ ಮಾಡ್ನೇ ಕೂಡ ಅಂತನ್ನ ಹೋಗಿ ಇಂದ ರೈಟ್ ಕೇಜ್ ಇತ್ತು ಆ ಕೇಜ್ ಬರ್ತಿ ಏನೆ ಮ್ಯಾಟ್ ಸೆಕೆಂಡ್ ಹ್ಯಾಂಡ್ ಮ್ಯಾಟ್ ಇತ್ತು ಅದು ಡ್ಯಾಮೇಜ್ ಏಕೋಚು ಹಾ ಫಿಸ್ಟ್ ದಿ ಸೆಕ್ರೆಟರಿ ಡೈರೆಕ್ಟರ್ ದಿಸ್ ಮಾರ್ನಿಂಗ್ ಆ ಇನ್ಸ್ಪೆಕ್ಟಿಂಗ್ ಬಿತ್ತು ನಾವು ಫೋರ್ ಫೋರ್ ಸ್ಕೀಟ್ ಒಂದು ಒಂದು ಅಂತ ಅಂದ್ರೆ ಟ್ರಕ್ಕಿ बेसि कुछ अभी मुनिपाल मुनिपाल इन्हें मॉर्निंग नाइ पाक मॉर्निंग ना कोई पार्कदे अंड्रेड मीटर ट्रेक अंड क्रिकेट क्रिकेट दी वॉलीबॉल वॉलीबॉल वालीबॉल वालीबॉल ने फिलिंग वन फीट फिल्क स कुमार ने ರೆಡಿನ್ <in the> <105packular> <laughs> <that Hi> <rules>